తృప్తాన్ తర్పయంత్యో పద్మేశదో పద్మవర్ణాన్ శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాదనంత్యో శ్రియం లోకే స్మరాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీనేన సదాం త్వామనే ఆదిత్యవర్ణే తపసోదిజాత వనస్పతిస్థో వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదంతో మాయాంతరాయాచ బాహ్యలక్ష్మి ఉపయుతు మాం దేవసఖః కీర్తిశ్చ పరిణాసః ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిబుద్ధిం దదాతు మే. శుద్ధివాసాపరాజేశ్వరీం సర్వభూతానాం శ్రియం మనసః కామా భగవత్ స్వాసమసీమహి పశూనాగౌరు పునశ్చ శ్రీ శ్రియతాం యశః కర్దమేన ప్రజాభూతామయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిన్యో ఆపహార్ద్రాం పుష్టిం పింగళాం పద్మమాలిన్యో సూర్యామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామహ జాతవేదో లక్ష్మీమరమగామిన్యో యస్యాం విరంజం విందేయం గామశంభురుషారః అశ్వపూర్వాన్ రథమధ్యాం హస్తినాథ ప్రబోధిన్యో శ్రియం దేవ శ్రీమత్సంగాం శోభితాం హిరణ్యప్రాకార ఆర్ద్రాం జ్వలంతిం తృప్తాం తర్పయంత్యో పద్మేశితో పద్మవర్ణాం తాహోపయే శ్రియం చంద్రామి ఉపయుతు మాం దేవసఖః కీర్తిశ్చ పరిణాసః ప్రాదుర్భూతో మెల్లరా ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిబుద్ధిం దదాతు మే. కృత్తివాస అభూతిమసమృద్ధిం చ సర్వాన్ని మే గృహాదు గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంకరేశిన్యో ఈశ్వరేకం సర్వభూతానాం తాహోపయే శ్రియం మనసః కామా భగవత్యో వాస్తమసీమహే పశూనాగం రూపమన్నశమై శ్రీ శ్రేయతాం యతరం పద్మమాలిన్యో ఆపస్సుతం సుదిగ్ధానచిక్లీత వసమే గృహే యశదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్టిం పింగళాం పద్మాణ్యో సూర్యామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామహ జాతవేదో లక్ష్మీమనమగామిన్యో. అక్షతల అమ్మవారు మీ లక్ష్మీ మహిషగా బోధాత్మోరు పద్మాక్షి పద్మసంభవే త్వాం మాం భజస్వ పద్మాక్ష్యేన సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనదాయు మహాధనే ధనం మే సదా దేవి సర్వకామ్యా సదయేతు. పుత్రపౌత్రం ధాన్యమస్యస్వాద విగోరదం ప్రజానాం భవసి మాతా ఆయుష్మావాం శ్రీ మహాలక్ష్మి ఉపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వర్ణం ధనమస్తునే వైనతేయ సోమం పిబ సోమం పిబదోత్రః సోమం ధనస్య సోమినే భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపే సదా వర్తస్తుదే విభార్జవో అభ్రస్త విద్యుతః రోహం తు సర్వపేశ న్యవబ్రహ్మో దిశోదహి పద్మప్రియే పద్మహస్తే పద్మదలాయదాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదోద్వం మయి సన్నిధత్స యాసా పద్మాసనస్థ విపులగడిదడి పద్మపత్రాయతాక్షి గంభీరవర్తనాభిస్తర వరుణిత శుభ్రవస్త్రోత్తర్య లక్ష్మీ దివం సా పద్మహస్త మమ వసంతగృహే సర్వమాంగళయుక్త లక్ష్మీం క్షీరసముద్రాత్రయాం శ్రీరంగరామేశ్వరం దాసీభూత సమస్తదేవతాం లో ప్రసన్న మమ సర్వదా. అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టాడే కదా, ఇంకెవరు నాగిరా? నారికేల ఖండద్వయాని సమర్పయామి. తర్వాత ఆ కొబ్బరిలో ఇంత కొట్టిన కొబ్బరికాయను అమ్మవారి ముందు నుంచి చక్కెర వేసి నైవేద్యం చూపించండి. నారికేల ఖండద్వయాని సమర్పయామి. అందరు ముట్టించుకోండి తల్లి, ఎవరైనా మంగళారతి ముట్టించుకునే వాళ్ళు అందరు ముట్టించుకోండి, అట్నే కూర్చోండి, లేవవద్దు. మంగళారతి ఉంటుంది, అందరూ ఆ మంగళారతి పట్టుకొని అట్నే అమ్మవారిని చూపించండి. తొందర రామ. మంగళ నీరాజన దీపం మంగళారతి ముట్టించుకునే వాళ్ళు ముట్టించుకోండి.
అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం మంగళారూపిణి గౌరి మంగళం వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం మంగళారూపిణి భ్రమరాంబ మంగళం పరమశివుని హృదయ రాణి గౌరి మంగళం పరమశివుని హృదయ రాణి గౌరి మంగళం అంబ మంగళం జగదాంబ మంగళం అంబ మంగళం జగదాంబ మంగళం.
పైకి వచ్చి ఒకరోజు అక్కడ ఉన్నటువంటి మనుషులందరికీ కూడా ఒకరోజు అన్నదానంని ఇచ్చెను. ఎప్పుడైతే అన్నదానం ఇచ్చెనో అప్పటి నుంచి అతనికి స్వర్గారోహంలోకి వెళ్ళెను. ఈ విధంగా ఎవరికైనా సరే మనము చేయవలసినది ఏదైనా ఉన్నది అంటే అన్ని దానాల్లో కొంచెం గొప్పది. ఎవరికైనా మనం బంగారం ఇచ్చినాం అనుకో చాలా అంటారా అననే అన్నారు. భూమి ఇచ్చినాం అనుకో భూమి ఇస్తే చాలా అంటారా అన్నారు. కానీ మనం ఏం చేస్తాం, అన్నదానం పెట్టినాం అనుకో వరకు కడుపు నిండిపోతుంది, సంతృప్తి చెందుతారు. కాబట్టి మనం ఎవరికైనా సరే అన్నదానం చేస్తేనే సంతృప్తి చెందుతారు. కాబట్టి ఈ లోకంలో అన్నదానానికి మించినటువంటిది ఏదీ లేదు. మనం కూడా ఎక్కడైనా అన్నదానం జరుగుతుంటే వారికి శక్తి మేర ధన రూపేణ, వస్తు రూపేణ, సేవ రూపేణ కూడా వచ్చి మనం అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటే మనకి కూడా ఉన్నటువంటి గతులు స్వర్గారోహణము లభిస్తాయంటూ చెప్పేసి అన్నపూర్ణేశ్వరి మాత యొక్క మహత్యంలో తెలియజేస్తూ ఉన్నది. శ్రీ మాతా అన్నపూర్ణేశ్వరి మాతాకి. రేపు హోమ కార్యక్రమం జరుగుతున్నది. కావున ఎవరైతున్నారో వారు ముందుగానే కమిటీ సభ్యులకు పేరివ్వగలరు ఇప్పుడే. అదే విధంగా రేపు సాయంత్రము పూజ ఉండదు, ఎందుకంటే పొద్దున్నే మనం హోమం చేసుకొని అన్న అన్నం అన్నం తింటాం కాబట్టి సాయంత్రం పూట పూజ ఏముండదు. కావున భక్తులందరూ పొద్దున్నే వచ్చేసి అమ్మవారికి చీర కట్టేసేయండి, సరేనా? ఎనిమిది గంటలకు చెప్తా. రేపు అమ్మవారి యొక్క అవతారం పేరు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి. అమ్మవారికి కుంకుమ రంగు లేదా ఎరుపు రంగు చీర, ప్రసాదము పులిహోర, బెల్లపన్నము. లలితా త్రిపుర సుందరీ దేవి కుంకుమ రంగు చీర లేదా ఎరుపు రంగు చీర, ప్రసాదం వచ్చేసి పులిహోర లేకపోతే బెల్లపన్నము తీసుకుని రావాలి. ఉదయం ఎనిమిది గంటలకే హోమ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున అందరూ కొద్దిగా ముందుగా ఏడున్నర వరకే వచ్చేసేయండి. భక్తులందరికీ మనవి, రేపు సాయంత్రం దుర్గామాత మండపం వద్ద దీపాలంకరణ పూజ ఉంది. కావున భక్తులందరూ ఐదు గంటల వరకే మండపం వద్దకు వచ్చి ఆ దీపాలు చేయడంలో సహాయం చేయగలరు.
ఎంతసేపు ఆయనే ఏది ఇల్లమ్మ ఏడా స్టేజ్ మీద కూర్చున్నది.